ఇలాంటి సినిమా తీసిన మౌళి నీకు మాట చెప్తున్నానమ్మా, ఈ ఇరవై రోజులు జరిగిందంతా అబద్ధం, ఒక కల్పన, ఒక త్రీ డీ అనుకో, కళ్ళజోడిది. ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీదే ఉండు, నేను అలాంటి నీ దగ్గరికి వస్తారు. మౌళి గారు మీరు ఆరు అడుగులు హైట్ ఉన్నారండి, మీ ముందు విజయ్ దేవరకొండ మహేష్ బాబు ఏం పనికి వస్తారని అంటారు. అవన్నీ నమ్మకోకు. నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీని ఏలాలని కోరుకుంటున్నా. The great legendary actor Chandramohan గారు ఏమి సినిమాలు తీశారు, చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు.
Thank you thank you అన్న, thank you
అది వాస్తవాన్ని నమ్మమ్మా.
thank you అన్న, thank you.
మీ ఎవరు వయసు మీది గాజువాక, మీ గాజువాక బేస్ని మర్చిపోకు.
గాజువాక అన్న,
ఈ ఫిలిం నగరు, ఈ సినిమా, ఈ ట్వీట్లు, ఈ ఫోటోలు, ఈ పొగడ్తలు, ఇదంతా అబద్ధం. ఇంటికి వెళ్ళావా నువ్వు వాస్తవానికి వెళ్ళిపో. నేను రోజు ఇంటికి వెళ్ళి నా షాద్నగర్ కోళ్ల ఫారం గుర్తు తెచ్చుకుంటా, లేకపోతే వీళ్ళు మన బతకనేరు ఇక్కడ. ఈ మాఫియా మన బతకనేదు. ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి.
తప్పకుండా అన్న, తప్పకుండా.
ఎవడు బాగుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత పొడుగుందా ఆయన ఇది అంటారు. నువ్వు నమ్మకో, నువ్వు నమ్మకో. నేను ఐదు అడుగులు హైటే ఉన్నాను, నేను మంచి నటుణ్ణి, నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నాకు ఒకటి గుర్తు బాగా. మెగాస్టార్ చిరంజీవి గారికి వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సందడి తీశాడు అరవింద్ గారు, ఇండస్ట్రీ ఇటు కొట్టారు. అబ్బా శ్రీకాంత్ అని అయిపోయాడు ఇక అది ఇది అన్నారు. ఒక స్టార్ను మనం ఏం చేయలేం, ఎవరో ఒక వంద కోట్లకు మెగాస్టార్ పుడతాడు. అట్లాంటి వాళ్ళు టచ్ చేయలేం. నువ్వు స్టారు, నువ్వు మంచి నటుడివి, నువ్వు మంచి నటుడిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్ను విష్ చేస్తున్నాను, నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను.
Thank you thank you అన్న, thank you అన్న,
ఈ పొగడతలు నమ్మకు. రౌడీ షర్ట్ ఇచ్చాడు, మహేష్ బాబు ట్వీట్ వేశాడు, బండ్ల గణేష్ అయ్యేశాడు, ఇవన్నీ అబద్ధాలు. ఇది నిన్ను నిన్ను బ్లెస్ చేయడానికి, నీకు విషయం చెప్పడానికి చేస్తారు. ఇది ఈ రోజే, ఇంకో ఫ్రైడే ఇంకో మౌళి వస్తాడు, ఇంకో ఫ్రైడే ఇంకొకడు వస్తాడు.
thank you అన్న.
ప్రతిదానికి ప్రిపేర్ అయ్యిండు, ఎప్పుడు జాగ్రత్తగా ఉండు. దయచేసి దు దురలవాట్లు చేసుకోకు, మాట్లాడుకో, దురలవాట్లు చేసుకోకు, ఎవరిని నమ్మకు, నమ్మినట్టు ఉండు, వాస్తవంగా బతుకు, అద్భుతంగా కథలు చేసుకో, నటుడిగా పేరు తెచ్చుకో. మీ అమ్మ నాన్న తలెత్తుకునే తిరిగే విధంగా, నీ బంధువులందరూ మౌళి మా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా, ఇండస్ట్రీ అంతా నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ, నన్ను ఈ ఫంక్షన్ తీసుకురావడానికి కారణమైన మిత్రుడు బన్నీవాసు, వంశీ నందిపాటికి, ఈటీవీ వినివారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సినిమాలందరినీ, ఇలాంటి సినిమాలు మీరు ఆశీర్వదించాలి, థియేటర్కి రావాలి, చిన్న సినిమాలు బతకాలి, చిన్న సినిమాలు బ్లాక్ బాస్టర్ కొట్టాలి. ఒక వే ఒక సినిమా రెండు రోజులు షెడ్యూల్ వేస్తే ఒక సినిమాది సూపర్ హిట్ కొట్టిన సినిమా చూసి మనందరూ గర్వపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
అన్న అన్న ఒక్క నిమిషం. హిట్ హిట్ కొట్టిన తర్వాత షర్ట్ మారుతుంది, ప్యాంటు మారుతుంది, కానీ లోపల మౌలి అలాగే ఉంటాడు అన్న, ఏం మారదు.
అదే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you. ఈ మాట నాకు ఇస్తున్నాం, ఇది వాస్తవం అమ్మా.
Thank you thank you
వాస్తవం మీద బతికితే లాంగ్లో బతాం. ఒకటి గుర్తుపెట్టుకో, ఒక Hero గురించి చెప్తా నీకు.
thank you అన్న, thank you so much, thank you so much.
వాస్తవానికి దగ్గరగా ఉండే ప్రతిరోజు అల్లు అర్జున్తో నేను సినిమా తీసా. సాయంత్రం పడుకునే ముందు అనుకుంటాం, ఈ ప్రపంచంలో ఏ- ఈ బన్నీకి నేను తప్ప ఎవడో క్లోజ్ కాదనుకుంటాం. అర్లీ మార్నింగ్ సన్ రైజ్కి మళ్ళీ మారిపోతుంది పరిస్థితి. ఆ రోజు ఫ్రెష్గా చూస్తాడు. అల్లు అర్జున్లా బతుకు, టాలెంట్నే నమ్ము, టాలెంట్నే ఎంకరేజ్ చేయి.
Thanks అన్న, thank you, thank you అన్న, thank you అన్న, thank you,
ఇక్కడ ఎవడో రిలేషన్ కాదు, నీ టాలెంటే నీ బంధువు, నీ టాలెంటే నీ success.
thank you అన్న, thank you అన్న.
All the best, thank you.
Casting Katyayani, from casting, I keep forgetting Shivani, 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 from Shivani was beautiful in that role. Casting Jayakrishna, cast, casting Rajeev Kanakala garu, and the mothers and that little kid even. వాడు రెండు మూడు సీన్లలో ఉన్నా ఆ, ఉన్నాడా? ఆ, వీడు వీళ్ళందరినీ కాస్ట్ చేయడం, క్రూని పిక్ చేయడం, సింజిత్ మ్యూజిక్, డిఓపి. నేను ఆ రోజు డిఓపిని కలిసినప్పుడు నేను మీ వర్క్ చూడలేదు. డిఓపి ఎంత బాగా చేసిండో, షాట్ మేకింగ్, షాట్ డివిజన్. సింజిత్ అయితే నేను డియర్ కామ్రేడ్లో చూసిన వీళ్ళంతా ఒక బ్యాండ్ ఏదో మ్యూజిక్ చేస్తుంటే సడన్గా నేను సింజిత్ని ఇంట్లో చూస్తే, అరే నువ్వు డియర్ కామ్రేడ్లో ఉండేనా అని అడిగితే, అవునన్నా నేను నేను మ్యూజిక్ డైరెక్టర్ అంటే, బా from where? And when I saw the film that day, when I met him, I was happy you became a music director. When I saw the film, I felt proud and respect for your craft. ఈరోజు మనం వీళ్ళందరికీ ఇంత టైం ఇస్తున్నామంటే, ఎవడైనా మీకు టైం ఇవ్వాలంటే మీరు ఏదో పీకితే దానికి రెస్పెక్ట్ ఇస్తే మనల్ని ఎవ్వరు పట్టించుకోరు. లేకపోతే మనల్ని పట్టించుకోవాలని కూడా లేదు. అందరం if you do something in life, automatically మన వర్క్ని మన వర్క్తోని రెస్పెక్ట్ వస్తుంది. మౌలి నేను ఆనంద్కి విపరీతంగా ఇష్టము. ఎప్పుడు వచ్చి మౌలి రీల్ చూపించేటోడు, ఎంత నవ్వుకునే వాళ్ళమో. ఆనంద్ నాతోని ఎట్లయినా మనోడిని సినిమాలోకి తీసుకురావాలి, ఇంత టాలెంట్ ఉంది అని మేము నీ వాడు డెలివరీ బాయ్తో హిందీ మాట్లాడే రీల్ ఎన్నిసార్లు చూసినానో. ఆ, ఈ ఆ, మీ హీరోకి రికార్డ్ ఉందా అట్లా. మౌలి ప్రమోషన్స్ కూడా huge contribution of the success is how this boy promoted this film. వాడి ప్రమోషన్లు కూడా ఎంటర్టైనింగ్ ఉంటాయి. నీ ప్రమోషన్లు కూడా ఇప్పుడు ఏవో షార్ట్స్ అని ఫైవ్ రూపీస్కి సిక్స్ రూపీస్కి షార్ట్ షార్ట్స్ చేస్తున్నారు కదా, నువ్వు నీ ప్రమోషన్లో కూడా టికెట్ పెట్టి అమ్మొచ్చు, అంత ఎంటర్టైనింగ్ ఉన్నాయి వీని ప్రమోషన్లు. మళ్ళీ మౌలి సినిమా గురించి నేను ఎదురు చూస్తుంటా, ఎందుకంటే వాడి ప్రమోషన్స్ చూడాలని. It's super, it's such a relief to watch. Mouli, Marthand, Sinjith, D O P, Shivani, you all did such a beautiful job. I wish you all success in life. And uh, I saw a video of Mouli saying, ఇది మా నాన్న, ఇది మా అమ్మ.
దానికంటే బిగర్ సక్సెస్ నువ్వు అచీవ్ చేయలేవు ఈ లైఫ్లో. జెన్యున్లీ ఎనీబడి ఎవడెవడో ఏమన్నా ఏం అడ్వైజ్లు ఇచ్చినా you don't have to be, మనం ఎవరిలాగా ఉండక్కర్లేదు. నీ మీ అమ్మ నాయన నీకు మౌలి అని పేరు పెట్టిండ్రు, మౌలిని let Mouli shine. మనం ఇంకొకళ్ళలా ఉండాలని అనుకోని కూడా అనుకోకూడదు. తర్వాత only for me, once I became an actor, my mom and dad are number one, second comes cinema. మన మమ్మీ నాన్నని సంతోషం, వాళ్ళని సంతోషపెట్టడం, వాళ్ళ గర్వపడడం మనం చేసినామంటే వాళ్ళు ఎప్పుడు సంతోషం ఉంటారు? పిల్లోడు పిల్లోడు బాగా సంపాదిస్తున్నాడు, పిల్లోడు హెల్తీ ఉన్నాడు, పిల్లోడు మంచిగా చేస్తున్నాడు, చెత్త పనులు చేస్తలేడు. మనం అన్నీ కరెక్ట్ ఉంటేనే వాళ్ళు హ్యాపీ ఉంటారు, గర్వంగా ఉంటారు. అది గోల్ పెట్టినామని అనుకో, మనం ఏ తప్పు చేయలేము. ఇంకా వాళ్ళని హ్యాపీ ఉంచాలంటే always we have to do something that successful and spend as much time, take them to U S. నువ్వు సినిమాలు వర్క్ నడుస్తూనే ఉంటుంది కానీ లివ్ your life. నీకు your twenty four twenty four మళ్ళీ రాదు, వెళ్ళి ప్రతిరోజు వెళ్ళిపోతూనే ఉంటుంది. నీ పనితో పాటు నీకు నచ్చిన పని. మీరంతా చాలా వీళ్ళు మేము సెవెన్ ఇయర్స్ బ్యాక్ పెళ్లి చూపులు చేసినప్పుడు కంటే ఈ బ్యాచ్ చాలా ముదురున్నారు, చాలా ఫాస్ట్ ఉన్నారు. అంటే వాళ్ళు నేర్చేసుకున్నారు పనులు చేసి, ఇన్స్టాగ్రామ్లో కంటెంట్ క్రియేట్ చేసి డబ్బులు సంపాదించి. దే వీళ్ళకి అంటే every generation is exposed to more and is more and more mature. But always all of you dream big. If you can make your parents happy and proud, that's that's the biggest achievement we can do in life. Everything else comes second. Lots of love to all of you. Congratulations to all of you, and uh, I look forward to seeing you all more and more, more and more and more in the cinema. Thank you all. And darling, huh? ఎట్లా కష్టమా ఇప్పుడు?